Are you, I mean, will you guys be ready to do a time travel film in future?
అది ఫ్యూచర్ పాస్ట్ అది అదే అతనికైతే.
<laughs> You've already done one.
మనం time travel Next two కూడా టైం ట్రావెల్ చేయాలి, పార్ట్ టూ కూడా టైం ట్రావెల్ చేయాలి.
Part two ఉందా?
ఆ టైంతో చాలా ట్రావెల్ ఉంది మనోడికి. నాకు బేసిక్గా మా చిన్నప్పుడు ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ ఒక మూవీ ఉండేది,
అదే అసలు
Yeah, yeah, yeah.
అస్స మూవీ మాట.
Yeah, yeah. And sir, uh, in your new movies, all your songs are really, really good.
thank you.
I mean, uh, I think it's because of the director, music director combination. Like, how do you extract songs?
ఎన్ని ప్రేమ కథలు ఉంటాయి అమ్మా నీకు, ఎంత బాగా చేస్తావు బ్రో నువ్వు.
నీకు ఉండాలి కదా.
నా- నాకు చచ్చ నాకు లేవన్న, నేను ఎంత పై పైనే, నాకు నాదంతా పబ్లిసిటీ,
నాకు అసలు అసలు
ఆ, ఆ.
ఒరిజినల్ మెటీరియల్ ఇది.
ఎవరు లేరు, నాకు అసలు అదే కదా.
ఇక్కడ లేదు కాబట్టి రాస్తున్నాడు, నీకు ఉంది కాబట్టి రాయట్లేదు.
ఆ, ఇది- ఇది ఏదో నిజం నిజం అనుకుంటారు.
సో యాక్చువల్లీ ఫ్యాక్ట్ ఏంటంటే యాక్చువల్లీ ఫ్యాక్ట్ ఏంటంటే లైఫ్లో మనకి ఏదైతే ఉండదో దాని మీద ఊహ ఎక్కువ ఉంటుంది.
అది
అంటే దాని మీద ఊహ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు సంజయ్ లీలా బన్సాలి గారు ఉన్నారు, ఆయన ఆయన ఇంటర్వ్యూలో నాకు దగ్గర ఎప్పుడో చెప్పారు, ఆయన చాలా పూర్ అంట. అంటే బాంబే షాల్స్లో ఇలా ఉండి తనకు ఆ స్పేస్, మరి ఆయన తీసే సినిమాలో ఒక్కొక్క ఫ్రేమ్ ఎలా ఉంటుంది,
గ్రాండ్ ఇయర్ అంటే
Mm.
ఎంత రిచ్ ఉంటుంది అసలు, దాంట్లో అసలు ఏది కనపడదు వేరేది.
Mm.
ఎందుకంటే దాని మీద ఊహ అవగాహన ఎక్కువ టైం దాని మీద స్పెండ్ చేస్తుంటారు. అట్లా మా జీవితాల్లో అలాంటివి లేవు కాబట్టి మాకు దాని మీద ఆలోచన ఎక్కువ ఉంటుంది.
<laughs>
అంతే.
మీకు ఉంది కాబట్టి మీరు
మీరు దాని
ఆ, ఓకే.
ఆలోచించారు.
గురించి ఆలోచించారు, మీరు ఫ్యాంటసీ మనం.
ఇంకా టైం ట్రావెల్ గురించి మాట్లాడదాం కొంతసేపు. మీరు మరి
So you, apart from love story, are you going to try some other genre?
Yeah actually this is not my comfort zone. నేను నాకు ఇది పెద్ద ఇష్టమైన స్పేస్ ఏం కాదు.
Really?
నాకు యాక్షన్ క్రైమ్ చాలా ఇష్టం, విపరీతమైన ఇష్టం క్రైమ్.
క్రైమ్ ఇంకా ఎక్కువ ఇష్టం మనోడికి.
So when is, so next one?
ఇంకెంత ఉంటుందో అందులో. ఆ, మామూలు లవ్ స్టోరీలోనే మనుషుల్ని చంపేస్తుంటే
కత్తిని కూడా అందంగా చూపిస్తారు కదా, అలాగే కత్తిని కూడా అందంగా దాని మీద బ్లడ్ పడుతుంటే
కాదు కాదు, అసలు ఎంత ఉంట- ఇప్పుడు
అదే
అది కూడా నీట్గా పాకెట్లో
కాదు మనోడు ఇప్పుడు ఎక్స్ప్రెషన్ ఇప్పుడు ఎంత చూపిస్తాడు.
ప్యూర్ లవ్ స్టోరీలోనే మనుషుల్ని విడగొడేసి ఓన్లీ ప్రాణాలు తీసేసి అవన్నీ చేస్తుంటారు కదా. ఇంకా పాప.
ఒక మటన్ పోయిట్గా చూపిస్తాడు.
<laughs>
ఫస్ట్ దీంట్లో నేను అప్రిషియేట్ చేయాల్సింది ఏంటంటే, ఇవాళ రేపు మనం చూసే సినిమాల్లో జనరల్గా నాకు అది స్టన్నింగ్ అనిపించింది. ఫస్ట్ వెన్నెల కిషోర్ ఇంట్రడక్షన్ సీన్లో కూడా, అంటే ఇప్పుడు జనరల్గా ఫ్రెండ్స్ అంటే ఎప్పుడు కూడా పక్కన ఉంటూ ఒక క్యారెక్టర్ని ముందరికి పుష్ చేయడం కోసం, ఒకరిని షో చేయడం కోసం చాలా ఉంటాయి జనరల్గా.
Yeah. Yeah, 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 yeah,
ఈవెన్ నా ఫిల్మ్స్లో కూడా తెచ్చాయి అలాగే సేమ్ చాలా వరకు. బట్ నీ సినిమాలో నాకు స్పెషల్గా అనిపించింది ఏంటంటే హ్యాట్స్ ఆఫ్ మ్యాన్.
yeah,
అంటే ముగ్గురు మూడు క్యారెక్టర్లాగా ఉన్నారు కానీ రియల్ ఫ్రెండ్స్లాగా ఉన్నారు వాళ్ళు.
yeah, yeah.
అంటే ఎక్కడ వెన్నెల కిషోర్ కానీ దర్శి కానీ శర్వా కానీ ఆ ముగ్గురు రిలేషను ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అది నీ కథకి చాలా అవసరం.
Mm.
దాన్ని ఎంత బాగా బ్యాలెన్స్ చేసావు అంటే that's that's too good man, super.
అది అది intention sir. అది didn't come naturally. I want to, because తను emotion is core, so I can't use that emotion for full film. So it become more melodramatic. So అందుకే ఒక రిలీఫ్ కావాలి అని చెప్పి. I still remember Vennela Kishore sir character ఎలా పుట్టింది అంటే, I was in hair cut shop and I was like thinking, so I wrote his episode fully. Then I was thinking we have to write another two characters. అప్పుడు he was, the barber was cutting my hair and I was like, hey, what's your regret రా లైఫ్లో? Like, చదివి ఉండాలన్నా.
Oh
He said that and like, top, it hit me like, He said, because of because I didn't study, I'm here in the as a barber. It's like that hit me so much. ఆ నైటే బుక్ తెరిచి అలా వచ్చింది ఆ క్యారెక్టర్.
వెరీ నైస్, చాలా చాలా బాగుంది.
Yeah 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 And Darshi character ఎలా వచ్చిందంటే, one of my friend, he's in Facebook, he saw his childhood friend and he saw his her husband. అరే అక్కడ నాయన ఉండాలిరా, <laughs> వాడు ఉండాడు <laughs> డైలాగ్. హే thank you రా.
స్వీట్స్ తీసుకెళ్ళినప్పుడు భలే ఉంటది కదా, అన్ని తీసి బయట పడేసాడు
ఆడ చిన్నపిల్లాడు ఎంత బాగా చేసాడు ఆడు.
బయటపడేస్తాడు జోబులో. ఎంత బాగా చేస్తాడు, మొత్తం తీసేస్తాడు, బాగా చేస్తాడు.
ఆడ అస్సలు.